భూగర్భ జలాలు పెంపొందించేందుకు కృషి చేద్దాం, మొక్కలు నాటి పెంచుదాం, సమస్త జీవరాశిని కాపాడుకుందాం, పర్యావరణ హితంగా జీవించుదాం. జెవి రత్నం వ్యవస్థాపక కార్యదర్శి.
టూలోని మేము దేవతా వృక్షాలు మర్రి, రాయి, వేప ముడిచామండి. ఈరోజు మొక్కలు వేసాము. దానికి అందరూ కలిసి ముర్రట్లు తీసుకొస్తారని కోరుకుంటున్నాం.
వేసి వేసి
ప్రతి ఒక్కరు మేము కూడా వేసి అన్ని చేసాము. ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఆ చూసి ఆనందిస్తారని మేము కూడా కోరుకుంటున్నాం.
ముఖ్యంగా పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం, భూ ఉష్ణోగ్రత వాతావరణం మనం చల్లబరచడం కోసం, మొట్టమొదట ప్రకృతి మొత్తం ప్లాంటేషన్ కోసం eco green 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 climate వాళ్ళు మాకు ఇచ్చిన ఈ టోటల్గా ఒక ఇరవై వరకు మాకు ప్లాంటేషన్, ఎవెన్యూ ప్లాంటేషన్, రావి, మర్రి, తర్వాత కదంబ ఇచ్చారు. అవి సింహపురి లేఅవుట్ వాకర్ అసోసియేషన్ పక్కనే ఈ రోజు మనం దాటితే ఒక పది సంవత్సరాల తర్వాత మంచి ఎవెన్యూ ప్లాంటేషన్ అయ్యి ఈ భూతాపాన్ని తగ్గించి మనందరం ముఖ్యంగా పర్యావరణాన్ని కాపాడడం కోసం వాళ్ళు ఇచ్చారు. దానికి వాళ్ళ సహకారంతో మేము దీన్ని ఇప్పుడు దీన్ని చేసి దీన్ని మెయింటైన్ చేసి దీన్ని సంరక్షించి మొక్కలు పెద్దవేలా మేము చూస్తాము. Thanks for the.
ఈరోజు సింహపురి కాలనీ ఫేజ్ టూలో ఏమొచ్చి ఈ వృక్ష సంపద మహాసంపద అన్నట్టు దేశ రక్షణకే వివిధ రకాలైనటువంటి ట్రిబ్యునల్స్ కానీ కోర్టు తీర్పులు కానీ నిత్యం కూడా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ఇండియాకి వా పెరుగుతున్నటువంటి వా వాయు కాలుష్యం అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, ఈ విధంగా కాలుష్యంతో చాలా కాలుష్య కోరల్లో చిక్కుకున్నటువంటి ఈ రోజుల్లో ప్రజానీకాన్ని అంతటికీ కూడా ఒక పర్యావరణాన్ని, ఎన్విరాన్మెంట్ని అంతా కూడా దేశ సంపదలో ఒక భాగంగానే మేము ఏంటంటే మా వాకర్స్ క్లబ్కి సింహపురి కాలనీ ఫేజ్ టూలో మేము దగ్గర దగ్గర ముప్పై మంది వాకర్స్ క్లబ్ ఉంటుంటామండి. ఇందులో దైవ వృక్షాలు అంటే నిత్యం ఆయుధంతో కూడుకున్న ఆయుధ ఆయుధాలకు ఉపయోగపడే అవనివ్వండి, లేదంటే దైవ సమానాలతో సంబంధించే వృక్ష సంపదలు నేటికి కూడా పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ వృక్షాలనే పూజిస్తుంటారండి. ఎందుకంటే అది పూర్వం నుంచి వచ్చినటువంటి నానుడి అన్నమాట. అంటే దైవ వృక్షంతో కొలుస్తుంటారు కొన్ని మొక్కల్ని. ఆ విధంగా ఏంటంటే ఇక్కడ మీ అందరం కూడా ఈ కాలుష్య కోరల నుండి చిక్కుకున్నటువంటి దీన్ని మేము తగ్గించడానికి, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజానీకానికి ఉపయోగపడడానికి, గ్రీన్ కారిడార్ని పెంచు పెంపొందించడానికి నేటి విశాఖపట్నం నేటి విశాఖపట్నంలో జీవీఎంసీలో మహానగరం అనేటువంటి విశాఖపట్నంలో జీవీఎంసీ పరిధిలో ఈ క్లైమేట్ వాతావరణ పరిస్థితుల్ని క్లియర్గా క్లీన్ అండ్ గ్రీన్ అనే పదంతో గ్రీన్ తాలూకా మన నేషనల్ ట్రిబ్యునల్ని ఇచ్చినటువంటి ఆదేశాలని, తీర్పుల్ని, రకరకాల తీర్పుల్ని కూడా రోజు రోజుకు చూస్తున్నామండి. వివిధ రాష్ట్రాలకు కానీ వివిధ నగరాలకు కానీ ఇస్తున్నటువంటి ఈ తీర్పుల్ని. అదేవిధంగా మహావిశాఖ నగరంలో ప్రతి నిత్యం వేల కొలది అలా కంపెనీలు వస్తూనే ఉన్నాయి. ఆ కంపెనీ కోరల్లో, కాలుష్యం కోరల్లో వాతావరణానికి తోడ్పాటుని అందించే దిశగా మేము ప్రయాణిస్తున్నాం అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నామండి.